దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన నిర్మల్ జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రమైన బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రంలో వసంత పంచమి వేడుకలు రెండవ రోజు ఘనంగా జరుగుతున్నాయి. వేద మంత్రోచ్చరణలతో మధ్య ఆలయ వైదిక వేకువ జామున మహాకాళి, మహాలక్ష్మి, శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవార్లకు సుప్రభాత సేవ, నిత్యాభిషేకం నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి భారీగా తరలివచ్చిన భక్తులు తమ చిన్నారుల చేత అక్షర శ్రీకార పూజలను చేయించుకుని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు.
అక్కడ వీళ్ళు ఇలా అయినాం కదా, ఇలా అయినాం కదా మరి ఆ పెరుగు పెరుగు వివిధ పంటలు.